Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఇవాళ మనం మసాలా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. సో ఈ కర్రీ అయితే కనుక రైస్లోకి, చపాతీ, అలానే బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే కనుక. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు వేసుకున్నాను. ఒక 5 ఎండుమిర్చి వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. ఎండు కొబ్బరి కొంచెం చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకున్నాను. ఒక 10 జీడిపప్పులు వేసుకున్నాను. మీ ఆప్షన్ అనమాట, జీడిపప్పులు అయినా వేసుకోవచ్చు, కొబ్బరి అయినా వేసుకోవచ్చు. రెండు ఉంటే రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి 1 ఇంచు చెక్క, దాల్చిన చెక్క వేసుకున్నాను. అలానే 4 లవంగాయలు వేసుకున్నాను. 2 వచ్చి ఏలకులు వేసాను, ఇలాచి. సో వీటన్నింటిని సిమ్లోనే పెట్టుకొని స్టవ్ వేగించుకోవాలి. లేదంటే అవి మాడిపోయి ఉంటే కనుక కర్రీ టేస్టే మారిపోతుంది. సో లాస్ట్లో దింపబోయే ముందు 1 స్పూను నువ్వులు వేసుకున్నాను. ఆ నువ్వులు కూడా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. సో చల్లగా అయిపోయిన తర్వాత వీటన్నింటిని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం చింతపండు వేసుకున్నాను, కొంచెం 1 ఇంచు అల్లం ముక్క వేసుకున్నాను, 6-5 చిన్నులపాయలు వేసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీరను పుదీనా వేసుకొని వాటర్ వేసుకొని దాన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు వంకాయలు ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని సాల్ట్ వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వంకాయలను తీసుకొని ఆ వంకాయలకి తొడిమలు ఉంటాయి కదా, వాటిని అలా కట్ చేయాలి. కట్ చేసేసి ఇప్పుడు ఆ వంకాయని ఇలాగా 4గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని అన్నీ ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి వంకాయలు అయితే కనుక. సో ఇప్పుడు ఇట్లా అన్నీ కట్ చేసుకున్న వంకాయల్లో మనం ఆల్రెడీ పేస్ట్ ఉంది కదా మన దగ్గర, పప్పులు వాటన్నిటి మసాలా దినుసులతో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అన్ని వంకాయల్లోకి సెంటర్లోకి అలా కట్ చేసుకున్నాం కదా మన వంకాయలు, ఆ మధ్యలోకి ఈ పేస్ట్ని అలా పెట్టాలి. నేను అలానే అన్ని వంకాయలకి ఇట్లా చూస్తున్నారా, అలా పేస్ట్ అటు సైడ్ అని ఇటు సైడ్ రెండు సైడ్లు పేస్ట్ పెట్టేసి అన్ని వంకాయల్ని ఇలానే రెడీ చేసుకోవాలి. నేనైతే ఈ 6 వంకాయలతో చేస్తున్నాను. సో అన్నీ అలా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. అలానే చీలికలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు సన్నగా కట్ చేసుకున్న వేసుకొని కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఆల్రెడీ వంకాయలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు కూడా వేసి కొంచెం వాటిని కూడా కొంచెం ఆయిల్లోనే మగ్గనివ్వాలన్నమాట.
అట్లా వేగిన తర్వాత ఇంకా పేస్ట్ ఉంది కదా, మనం వంకాయలు పెట్టగా మిగిలిన పేస్ట్, ఆ పేస్ట్ కూడా ఈ కర్రీలోనే వంకాయల్లోనే వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చి స్మెల్ అంతా పోయేలాగా వేగించుకోవాలి. అంటే పచ్చి స్మెల్ ఏముండదులేండి, మనం ఆల్రెడీ ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా. కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారా, అట్లా ఆయిల్ కొంచెం పైకి తేలి అంతా కొంచెం బాయిల్ అయింది కదా. వంకాయ కూడా కొంచెం ఉడికుండిద్ది ఆయిల్లోనే. సో ఇప్పుడు మనం ఇంకా కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ తిప్పి పోసాను. ఇంకొంచెం నాకు వాటర్ కూడా పట్టాయి అన్నట్టు, ఒక మీరకైతే ఒక గ్లాస్ వాటర్ అలా పడతాయి. సో ఏం లేదండి, వంకాయలు కొంచెం మునగాలన్నట్టు ఆ వాటర్తో, చూస్తున్నారా, అలా కొంచెం వాటరీగా ఉంటే సరిపోతుంది. ఈ టైంలో కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ మనం ఏదైనా కారం కానీ మీరు సరిపోకపోతే ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది, కొంచెం సాల్ట్ ఒకటే తగ్గినట్టు అనిపించింది. సో అందుకని నేను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేసుకొని ఇంకా మనం కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవటమే. ఇంకా నేనైతే కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చాను. వంకాయ ఈజీగా త్వరగానే ఉడికిపోతుంది కదా. సో ఒక్క విజిల్ రానిచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసాను చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఈ వంకాయ అయితే కనుక. ఒక్కసారిగా అలా కుక్కర్ మూత తీయగానే ఇల్లంతా గుమగుమలు ఆడిపోతుంది వంకాయ కూర స్మెల్. సో వంకాయ చూసారా, అట్లా కట్ చేసి చూస్తే బాగా మెత్తగా ఉడికిపోయింది అన్నట్టు. సో ఇప్పుడు కొంచెం చల్లారింది కర్రీ, థిక్గా అయిపోయింది గ్రేవీ కూడా. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.